హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING ఛానల్లో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఎవరికి నచ్చిన వంటకాలు వాళ్ళు వండుకొని చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఇట్లా వండుకొని తింటారు కదా. మనమైతే ఈరోజు నాటుకోడి రాగి సంకటి అయితే చేసుకుందామండి. పులుసు పెట్టుకొని ఇట్లా చాలా బాగుంటుంది కదా. మన పెద్దవాళ్ళు ఇలానే తినేవాళ్ళంట. కోడి పందాలు, చెరుకు గడలు, ముగ్గులు అన్నీ సంక్రాంతి సంబరాలు అయితే ఈ రోజుతో ముగిసిపోతున్నాయి. అందరికీ సంక్రాంతి హ్యాపీగా జరిగిపోయిందని అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీరందరూ క్షేమంగా ఉండాలని అనుకుంటున్నాను. నాటుకోడి తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో పెట్టి ఏడెనిమిది విజిల్స్ రానిచ్చిన తర్వాత అది మెత్తగా కుక్ అవుతుందండి. తర్వాత తాలింపు కోసం వెల్లుల్లి రెడీ చేసుకుంటున్నాం కదా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత అల్లం ముద్దను వేసుకోవాలి. అది కూడా మరిగి మగ్గిన తర్వాత మనము ఉడికించిన నాటుకోడిని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకుంటే అది మనకి ఉడకటానికి, ఉప్పు పట్టడానికి ముక్కకి బాగుంటుంది కదా. ఇట్లా పసుపు వేసుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఎంత చారు అయితే అవసరం అంత చారు పోసుకొని తగినంత కారం స్పూనున్నర అయితే వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి ఇట్లా వేసుకొని రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత దించే ముందు కొత్తిమీర వేసుకొని దించుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి రాగి సంకటి ఎసురు తెరలనిచ్చిన తర్వాత ఒక కప్పు రాగిపిండి దాంట్లో వేసుకొని మూడు నిమిషాలు అట్లా స్లోగా తిప్పుకున్నట్లయితే మనకి ఇట్లాగా రాగి సంకటి అయితే రెడీ అయిపోతుంది. దాన్ని రెండు నిమిషాలు ఆరిన తర్వాత ఒక గిన్నెకి ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని ఆ నెయ్యి రాసుకున్న తర్వాత దాంట్లో వేసుకుంటే రౌండ్గా తిప్పినట్లయితే మనకి రౌండ్గా సంకటి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. ఎంతో హెల్తీగా రాగి సంకటి ముద్ద ఇంట్లో రెడీ అయిపోయిన సంకటి ముద్దలో వేడి వేడిగా చికెన్ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మరి తిందాం రండి. మరి అందరూ ఎవరెవరు ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కమెంట్ చేయండి అండి. ఈ రాగి ముద్దలో మనం చికెన్ కర్రీ వేసుకొని అట్లా తింటే ఎంతో టేస్టీగా ఉంది. మనము అలవాటు చేసుకొని మన పిల్లలకు కూడా అలవాటు చేసినట్లయితే వారానికి ఒకసారి ఇట్లా బాగుంటుంది. కానీ మన పెద్దవాళ్ళు ఇట్లానే చేసి వాళ్ళు నడుము బలంగా ఉండేది, ఏమి నొప్పులు లేకుండా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. చిన్న లైక్ ఇచ్చుకో.